ఇక్కడ ఉంది. అవును, ప్రత్యూష ఏంటి కనిపించట్లేదు?
రేయ్, నీకు తెలుసా, మన ఆఫీస్లో ప్రత్యూషని ఎవరో చిత్త కొట్టారంట. ఇందాకే అంబులెన్స్లో తీసుకెళ్లారు.
ఛే, అనవసరంగా ఇక్కడ జాయిన్ అయింది.
జోన్స్ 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 ఎక్కడ ఉన్నాడు? ఫోన్ ఎత్తాడేంటి? జోన్స్ జోన్స్ చూసావా?
చూడలేదు.
జోన్స్ చూసారా?
లేదు లేదు, చూడలేదు.
జోన్స్ చూసారా? గాడ్, జోన్స్ చూసావా?
జోన్సా? ఇప్పుడే ఎక్కడ చూసా?
ఎక్కడ?
ఇక్కడే. లేదు, చూడలేదు.
మరి ఎందుకురా నీ ఓవర్ యాక్షన్? మీరు జోన్సన్ చూసారా?
చూసారా అంటే లేడా? పని కొట్టి ఎక్కడికి వెళ్ళాడు?
మీరు పని ఎక్కువ ఇచ్చుంటారు, అందుకని వెళ్ళిపోయాడు నా జోన్స్.
నా వల్ల వెళ్ళిపోయాడా?
అబ్బా, బయట ఉండడం కన్నా ఇక్కడ ఉండడమే ప్రశాంతంగా ఉంది.
జోన్స్ ఎక్కడికి వెళ్ళిపోయాడు?
బాబు వచ్చేసావా?
ఎక్కడికి వెళ్ళిపోయావు జోన్స్?
వాష్రూమ్.
చెప్పకుండా వెళ్ళిపోతావేంటి? నెక్స్ట్ టైం చెప్పేసేళ్ళు. ఎంత టెన్షన్ పడ్డా ఫోన్ కూడా ఎత్తవు.
సిగ్నల్ లేవు, పద.
అరే
హాయ్ గైస్, మన కంపెనీకి ఒక ప్రాజెక్ట్ వచ్చింది. సో ఆ ప్రాజెక్ట్ కోసం టూ టీమ్స్గా సపరేట్ చేస్తున్నాం. First team Nikhil, second Jones. So Nikhil టీంలో ప్రత్యూష, గోల్డీ, శ్రావ్య అండ్ జోన్స్ టీంలో సాయి, శోభన్, రవితేజ.
నేను చేయను. నన్ను అతని టీం కాకుండా జోన్స్ టీంలో వేయండి.
ఇదేమైనా చిన్నపిల్లల క్రికెట్ టీమా అమ్మా? ఈ టీం కాకపోతే ఆ టీం, ఆ టీం కాకపోతే ఈ టీం.
చూడండి, నేను ఆ టీంలో ఉంటే నేను పనిచేయను, వాళ్ళని పనిచేయను.
సార్, మన ఆఫీస్లో ప్యూన్తో వర్క్ చేయమన్నా చేస్తానేమో కానీ ఈ అమ్మాయితో నేను వర్క్ చేయను సార్.
వాడెవర్. చూసారు కదా నా గురించి టాక్. అది
జోన్స్, గోల్డీ నీ టీం, నిఖిల్, శోభన్ నీ టీం.
జోన్స్, వర్క్ చేసినావా?
అవును.
సరే, ఒక సెల్ఫీ దిగుదాం.
ప్రాజెక్ట్ కదా, నువ్వేం చేస్తున్నావు?
నెక్స్ట్ మంత్ నా బర్త్డే కదా, నువ్వేం చేస్తున్నావు? లంచ్ చేసావా జోన్స్?
లేదు.
తినకుండా వర్క్ ఏం చేస్తున్నావు?
అబ్బా, డిస్టర్బ్ చేయకు, ప్రాజెక్ట్
వర్క్. ఉండు, వెయిట్.
సార్, ఇలా అయితే నేను ప్రాజెక్ట్ చేయలేను సార్.
ఏమైంది?
అంటే గోల్డీ చూపించే ఓవర్ కేరింగ్ వల్ల కాన్సన్ట్రేట్ చేయలేకపోతున్నాను సార్. సార్, మీరేదో ఒకటి చేసి గోల్డీ నిఖిల్ టీంలో వేయండి సార్.
అయ్యో బాబు, నేను చెప్తే కొట్టినా కొట్టేస్తుంది, నన్ను వదిలే.
సార్ ప్లీజ్ సార్, మీరేదో ఒకటి చేయండి సార్, ప్లీజ్ సార్.
రే,
సార్ పిలిచారు?
ఇప్పుడు ఎలా చెప్పాలి? ప్రజెంట్ డోన్స్ టీంలో చేస్తున్నావు కదా?
అవును.
ఫర్ ఏ చేంజ్ నిఖిల్ టీంలో చేస్తే?
ఓ.